ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
ఓకే ఓకే కానీ
కొంచెం డౌన్ చేయండి మైకులు.
అన్నా రెడీ.
కొంచెం డౌన్ చేయండి మైకులు ప్లీజ్.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల క్రితము నెల్లూరు జిల్లా రాళ్లపాడు అనే గ్రామంలో, కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి రాళ్లపాడు అనే గ్రామంలో అధికార తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ముగ్గురు యువకుల పైన రోజువారీ కూలీలు, డ్రైవర్లుగా, కార్పెంటర్గా పనిచేసే ముగ్గురు యువకుల పైన అధికార మదంతో వాహనంతో దాడి చేసి నిర్దాక్షిణంగా హత్య చేసే ప్రయత్నం చేస్తే అందులో ఒక యువకుడు మరణించడం జరిగింది.
దించబ్బా. గొడుగు తీసేయమని
ఇద్దరు యువకులు ఇక్కడ గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
గొడుగు.
ఎవరైతే గాయపడిన వారు ఉన్నారో వారు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ప్రాణాలు పోగొట్టుకున్న యువకుడి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని ఇచ్చి శక్తినివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి ఉంది.
వాసు.
ఎందుకంటే మామూలుగా వ్యక్తిగత కక్షలతోటో, భూ తగాదాలతోటో, మరో కారణంతోటో దాడులు చేసుకోవడమో, గాయపరచడమో, లేదంటే హత్యలు జరగడమో మనం చూసింటాము. కానీ ఈ సంఘటన ఏదైతే కందుకూరు నియోజకవర్గం రాళ్లపాడులో జరిగిన సంఘటన పూర్తిగా అధికార మదంతో, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పి చెప్పి మరి మీ కుటుంబాన్నంతటిని హతమారుస్తాము, మీకు చేతనైంది చేసుకోండి అని చెప్పి బెదిరించి నిర్దాక్షిణంగా హత్య చేసే ప్రయత్నం జరిగింది. కేవలము రాష్ట్రంలో ఈ ఒక్క సంఘటనే కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రాంతంలో కూడా అధికార మదంతో ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ జీవితం అంతా కూడా రెండు నాలుకల ధోరణి, రెండు మనస్తత్వాల ధోరణి అవలంబించే విధానము శాంతి భద్రతల విషయంలో కూడా చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలాంటి వాడు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, శాంతి భద్రతలను కాపాడుతాను, బీసీలకు రక్షణ కల్పిస్తాను, దళితులకు రక్షణ కల్పిస్తాను, అభివృద్ధి చేస్తాను, ఇంకొకటి ఇంకొకటి చెప్పుకుంటూ వస్తారు. ఒక్కసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత తను చెప్పిన మాటలు కానీ, వాగ్దానం కానీ, ఆ మైండ్ సెట్ కానీ పూర్తిగా మారిపోయి తనలో ఉన్న మరో రూపాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రంలో తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు యథేచ్ఛగా ఎలాంటి నేరాలు చేసినా, హత్యలు చేసినా కాపాడడానికి నేనున్నానని చెప్పే భరోసా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము వ్యవహరిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన హత్యలు ఏవైతే ఉన్నాయో, బీసీల పైన జరిగిన దాడులు కావచ్చు, ఇదే జిల్లాలో గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక బీసీ యువకుడు అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా హత్య చేస్తే ఆ హత్యను రాజకీయంగా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఒక దళిత డాక్టరు సుధాకర్ గారిని హింసించి వేధించి గత ప్రభుత్వం హత్య చేస్తే దాన్ని తన రాజకీయం కోసం వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఒక అప్పటి అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే దాన్ని తన రాజకీయ పబ్బం కోసం వాడుకున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నింటిపైన ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా గత 16 నెలల్లో అనేక రకాలుగా దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు 4 రోజుల క్రితము కర్నూలు జిల్లాలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి నందికొట్కూరు నియోజకవర్గంలో తన ఇంటికి సంబంధించి అక్కడ స్థానిక అధికార పార్టీ నాయకులను ప్రశ్నించారని చెప్పి ఏకంగా గొడ్డలతో దాడి చేస్తే స్థానిక పోలీసులు కనీసము కేసు రిజర్వ్ చేయడానికి కూడా, కేసు రిజిస్టర్ చేయడానికి కూడా ముందుకు రాలేదంటే ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. గత 16 నెలల నుండి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఏ ఒక్క సంఘటనలో ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో లేదు. ఈరోజు మరో అడుగు ముందుకు వేసి ఈరోజు యువకుల్ని అధికారం పేరు చెప్పి మరీ దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఈరోజు ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు తిరుపతికి సంబంధించిన ఒక మిత్రుడు, కాపు సంఘం నేత రెడ్డి శేఖర్ రాయల్ గారు ఈ సంఘటనను వెంటనే తెలియజేశారు. అక్కడ ఏ విధంగా హత్య చేశారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. వెంటనే వారిని పరామర్శించాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా నేను దీక్షలో ఉండడం వల్ల రాలేకపోయాను. కానీ ఇక్కడ జరిగిన సంఘటన చూస్తుంటే ఖచ్చితంగా అధికారం మతంతో జరిగిన సంఘటన లాగా కనబడుతోంది. ఈరోజు కేవలం బీసీలు, దళితులు, యువకుల పైన మాత్రమే కాదు, ఈరోజు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే మద్దతు ఇచ్చి, ఏ వర్గాలైతే మద్దతు ఇచ్చి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో ఆ వర్గాలందరిపైన దాడి చేసే ప్రయత్నం జరుగుతుంటే ప్రభుత్వం మాత్రము తూతూ మంత్రంగా కేవలము ప్రకటనలకు పరిమితమయ్యి యథేచ్ఛగా ఈ రాష్ట్రంలో నేరాలు జరగడానికి, దాడులు జరగడానికి, హత్యలు జరగడానికి పరోక్షంగా మద్దతు ఇస్తున్నట్టు అనేది ఈ సందర్భంగా స్పష్టంగా తెలుస్తోంది. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరుకుంటున్నాను, మీరు కేవలము శాంతి భద్రతల గురించో, లేదంటే చట్టాలను అమలు చేసే గురించో, లేదంటే నేరాలను అరికట్టే విషయంలో ప్రకటనలకు మాత్రమే పరిమితం అవ్వడం కాదు. నేరాలు జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్యలు తీసుకోండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఆ కుటుంబానికి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళకి జీవనోపాధి కలిగించి ఎవరైతే ఈ సంఘటనలో పాల్గొన్నారో వారి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే వారితోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మాట్లాడడం జరిగింది. రోజు కూలీ చేసుకునే కుటుంబము, ఏ రోజుకు ఆ రోజు పని చేసుకోకపోతే ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు వరకు కనీసము వారికి ప్రభుత్వం తరపున ఎటువంటి